జిల్లా పరిషత్ దగ్గర ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లో ఆహార పట్టిక చూడొచ్చు మీరు. సోమవారం idli puri, according to they are going to ఐదు రూపాయలు టిఫిన్, ఐదు రూపాయలు డిన్నర్ అంట. బాగుందానా? బాగుందా? బాగాలేదా టిఫిన్? బాగుందా? బాగుందా? ఏం టిఫిన్ పెట్టారు ఇప్పుడు? ఈ పట్టిక ప్రకారం పెడతాం రోజు లేదా? చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అనమాట. ఓకే, పట్టిక ప్రకారం పెట్టలేదని వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు ఇడ్లీ. కొంతమంది బాగాలేదంటున్నారు, ఉప్మా పట్టిక ప్రకారం పెట్టలేదని చెప్తున్నారు మరి. సో ఇదైతే ఇడ్లీ. ఇది పైన కంప్యూటర్. అన్న క్యాంటీన్ .జిల్లా పరిషత్ కడప. ఇక్కడ టోకెన్ తీసుకోవాలి. ఈ టోకెన్ ప్రకారంగా ఇక్కడ వాటర్ ఏర్పాటు చేశారు. టోకెన్ కౌంటర్, క్యాంటీన్ ఆహార పట్టిక ఇక్కడ చూడొచ్చు మీరు. వాటైతే కొంతమంది మాత్రం పట్టిక ప్రకారం పెట్టలేదని చెప్తున్నారు. Okay okay, thank you thank you. ఏమేమి పెట్టారు? ఉప్మా, ఇడ్లీ. Thank you, ధన్యవాదములు. S R TV Sareddy Kadapa.